ఇంట్లో నాన్ వెజ్ లవర్స్కి సండే వస్తే చాలండి, చికెను మటను లేదా ఒక చిన్న చేప అయినా తెచ్చుకునే వరకు మనసు ఊరుకోదే. ఎంతైనా గోదావరిలోం కదా, ముక్క లేనిదే ముద్ద దిగదబ్బా. ఇంతకే అసలు మ్యాటర్ మర్చిపోయాను. కుకింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసే చేపల పులుసు నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇప్పుడే స్టార్ట్ చేసిన నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వాటర్లో నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఫిష్ని క్లీన్ చేసుకొని నీట్గా నాలుగైదు సార్లు కడిగిన తర్వాత అందులోనే కొంచెం ఉప్పు, టేస్ట్కి తగ్గట్టు పసుపు, కారం, ఇంకా ధనియా జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకొని ముక్కకు బాగా కలిపేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. చాలామంది ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అని, ఆయిల్ అని యాడ్ చేస్తారు. అలాంటిది ఏది అవసరం లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయడం వల్ల ఏం జరుగుతుందో ఇవాళ నేను మీకు చెప్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కల్లో ఉండిపోయి ఉడకకుండా పచ్చి పచ్చిగానే ఉంటుంది. తినేటప్పుడు అల్లము వెల్లుల్లి తింటున్నట్టే ఉంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ని మ్యాగ్నేట్ చేసినప్పుడు స్కిప్ చేసుకొని పులుసులో యాడ్ చేసుకుంటే టేస్ట్ పీక్స్లోకి వెళ్తుందబ్బా. ఇలా ముక్కకంతా బాగా పట్టేటట్టు మినిమం హాఫ్ అన్ అవర్ అయినా టైం ఉండేటట్టు చూసుకోండి. ముక్కలు మ్యాగ్నేట్ అయ్యేలోగా ఆనియన్స్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక టమాటో, రెండు ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి, అలాగే వెల్లుల్లి, వెల్లుల్లికి సరిపడా అల్లం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇలా కలర్ఫుల్గా పేస్ట్ చేసుకుంటే టేస్ట్ కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు లావుగా ఉన్న ఒక గిన్నెలో, కొంచెం వెడల్పాటి గిన్నెలో ఆయిల్ యాడ్ చేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చిని వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే చిటికెడు ఉప్పు, పసుపు యాడ్ చేసుకుంటే టేస్ట్ మరింత రెట్టింపు అవుతుంది. ఇలా చేయడం వల్ల కుకింగ్ కూడా ఫాస్ట్గా జరుగుతుంది. టైం లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే ఫ్రై చేసుకునేటప్పుడు సాల్ట్ ఇంకా చిటికెడంత పసుపును యాడ్ చేసుకుంటే బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవనించి ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ను యాడ్ చేసుకోండి. ఇంట్లో ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవైలబుల్గా ఉంటే స్కిప్ చేయండి. అందులో అల్లం వెల్లుల్లి వేసి పేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఉల్లిపాయ టమాటోని పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ అప్పటికప్పుడు చేసుకున్న దాంట్లో ఆ ఫ్రెష్నెస్ వేరే ఉంటుందబ్బా. పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై అవనిచ్చి అరగంట సేపు మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలను ఒకటి ఒకటిగా సెపరేట్గా గిన్నె అంతా పట్టేటట్టు యాడ్ చేసుకోండి. వీలైతే కొంచెం పెద్ద గిన్నె తీసుకొని దూరం దూరంగా పెట్టుకోండి. అలాగే లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పాటు లిడ్ పెట్టుకొని చేప ముక్కలను మగ్గనివ్వండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో జరిగితేనే ఫిష్ అనేది విడిపోకుండా ఉంటుంది. హై ఫ్లేమ్ పెట్టడం వల్ల బాగా మెత్తగా అయిపోతుంది. గిన్నె ఇంకా అడుగు మాడే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది.
టెన్ మినిట్స్ పాటు మగ్గిన చేప ముక్కల్లో ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండును బాగా పిసికి పులుపు తీయండి. మిక్సీ పట్టుకున్న గిన్నెలోకి యాడ్ చేసుకుంటే ఆ పేస్ట్ కూడా కవర్ అవుతుంది. ఒక కప్పు పులుపుకి వేరొక కప్పు వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు గరిటె పెట్టకుండా రెండు వైపులా క్లాత్ పట్టుకొని బాగా తిప్పండి. గరిటె పెట్టడం వల్ల ముక్క అనేది విడిపోయే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు కర్రీ అంత పర్ఫెక్ట్గా రాదనమాట. అందుకే ఇలా రెండు వైపులు ఏదన్నా క్లాత్తో పట్టుకొని ముక్కలో ఉన్న ఉప్పు కారం పులుపులోకి బాగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోండి. ఇప్పుడే అసలైన ట్రిక్, ఇందులో రెండు కరివేపాకు రబ్బలు యాడ్ చేసుకుంటే ముక్క ఉడికేటప్పుడు కూడా పేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అంటే దాని అర్థం విడిపోకుండా ఉంటుంది. అలాగే హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వండి. అవైలబుల్గా ఉంటే పైన సాంబార్ పౌడర్ జల్లుకుంటే ఆ టేస్టే వేరు. హై ఫ్లేమ్లో దలదల మగ్గుతున్న చేపల పులుసు వేడి వేడి అన్నంలో వేసుకుంటే జలుబు దగ్గు అన్నీ మాయం. ఫీవర్ ఉన్నప్పుడైనా సరే ఇది తింటే చాలండి, అన్నీ చిటికలో మాయమైపోతాయి. మరి నా రెసిపీ ఎలా ఉందో కమెంట్ చేసి వీడియోని లైక్ చేయండి.
మీ మదర్స్కి, వైఫ్స్కి వీడియోని షేర్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.